భూ విక్రయాలకు సంబంధించి తనపై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని అంతాయిగూడెం సర్పంచ్ తిగుళ్ళ సత్యం అన్నారు. అంతాయిగూడెం గ్రామంలో 164 సర్వే నెంబర్లోని తన భూమికి సంబంధించి విలేకరుల సమావేశంలో తెలిపారు. భూమి ఎలా విక్రయిస్తానని, విక్రయిస్తే ఆధారాలతో రుజువు చేయాలని సర్పంచ్ సత్యం డిమాండ్ చేశారు. తనపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు.
కేసులో ఉన్నది. అది గత 50-60 సంవత్సరాల నుంచి కేసులో ఉన్నది. తర్వాత అందరం కలిసి సాల్వ్ చేసుకున్నాం అనే ఉద్దేశంతో అందరం కలిసి అగ్రిమెంట్ చేసుకున్నాం. అగ్రిమెంట్ చేసుకున్న భాగంగానే నేను కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టుకు వెళ్ళిన తర్వాత నాకు కోర్టు ఆర్డర్ రావడం జరిగింది. మా తాతలు మా కొంత కొన్నాము మేము, మా తాతల నుంచే కొంత కబ్జాలు ఉన్నాము. ఆ కబ్జా వల్ల మేము రిజిస్ట్రేషన్ కోర్టు ఆర్డర్ ప్రకారం ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కలెక్టర్ని సంప్రదించడం జరిగింది. ఆ ప్రకారమే చేసుకుంటున్నాం. దాని తర్వాత కొందరు వ్యక్తులు వచ్చి మాది కొలుసుకోవాలి, ఎక్కువ తక్కువలు ఉన్నాయని చెప్పడం జరిగింది. తర్వాత ఏమైందంటే వాళ్ళ ఊరందరి సమక్షంలో మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ లెక్క రాసుకొని కొలిపించుకున్నాం. కొలిపించుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు మాకు ఈ ల్యాండ్ మీద ఏ అబ్జెక్షన్ లేదని చెప్పేసి వివరణ ఇవ్వడం కూడా జరిగింది. కలెక్టర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు రిటర్న్ తీసుకోవడం కూడా జరిగింది. దీని మీద మళ్ళీ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. నేను హైకోర్టు నుంచి కూడా మళ్ళీ ఆర్డర్ రావడం జరిగింది. మాకు ఆర్డర్ వచ్చిన తర్వాత ఇంప్లిమెంటేషన్ భాగంగా ఎంఆర్ఓ కలెక్టర్కు ఇవ్వడం జరిగింది హైకోర్టు ఆర్డర్. వాళ్ళు దాని ప్రకారము ఫీల్డ్ ఎంక్వైరీ చేసి పంచనామా చేసి ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత నిన్న వచ్చి ఆరోపణలు చేస్తున్నారు, అవి అవాస్తవం. దీన్ని మేము చాలా ఖండిస్తున్నాం. ప్రకారం మేము చేసుకున్నాం. మా పైన నిరారోపణలు చేస్తే, ఆరోపణలు చేస్తే కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు నిన్న ఆరోపణలు చేసిన వ్యక్తులకు కూడా నా పరంగా ఏ ఏ ఏ విషయంలో సాయం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. వాళ్ళది కూడా చెప్పినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి నా ఉద్దేశం. ఎవరి కబ్జా వాళ్ళకు ఉంది, ఎవరి జాగా వాళ్ళకు ఉంది, ఎవరిది ఎవరు తీసుకోలేదు. అక్కడ వాళ్ళ వాళ్ళకి సహకరిస్తానని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.